ఎట్లుంది పెద్దయినా ప్రజాపాలన అని చెప్పారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఎట్లా చూడబోతున్నారు? అంటే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు అవినీతి జరిగిందంటే ఏమని చెప్తారు?
ప్రజాపాలన కాదు, ప్రజా అవినీతి దోపిడీ పాలన కాంగ్రెస్ పార్టీది. రేవంత్ రెడ్డి గమనించుకోవాలి. ప్రజాపాలన పెట్టింది ప్రజల కోసం కాదు, ప్రజలకు క్షేత్ర స్థాయిలో అందించాలా. మా ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని ప్రతిసారి డబ్బా కొట్టుకోవడం కాదు, ప్రజలకు అందించే మార్గం చేయాలి. నువ్వు రాజు వికాస పథకం పెట్టినావు, రాజు వికాస పథకం పెట్టినావు, తీసుకొని కూడా 3 నెలలు అవుతుంది. ఏ ఒక్కరికి ఎవరికి లోన్ రాలే. మహిళలకి 2000 పెంచినావు, అది రాలే. బస్సు పెట్టినావు, మహిళలు కొట్టుకొని తెస్తున్నారు, మహిళలే తిడుతున్నారు. రైతు బీమా, రైతు సంక్షేమము ఏ పథకం రాలే. ఊర్లో ఒక్కరికి ఇచ్చి ఒక ఊర్లో ఒక్కరికి 2 లక్షలు మాపులు వచ్చి ఊరు మొత్తం మోసం చేస్తే రేవంత్ రెడ్డిని మెచ్చుకుంటారా అని నేను అడుగుతున్నా.
2 లక్షలు రుణమాఫీ అయిందన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా.
అయ్యింది ఒక్కరికి, ఊర్లో ఒక్కరికి అయితే వాడు సంతోషాలు వేసుకుంటే మొత్తం మాఫీ చేసినానని ప్రభుత్వం చెప్పుకుంటుంది. ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఒక్కరు చేసినవాడు సంతోషపడతాడు, మిగతా వందలాది మంది ఓట్లేసి గెలిపించినారే. నీ దొంగ మాటలు, నీ కాంగ్రెస్ పార్టీ మోసంతో మాట్లాడించి ఓట్లు వేయించుకొని గెలిచి వాళ్ళ గద్దె మీద పెట్టి వాళ్ళ నెత్తుల మీద చేయబెట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే రాక్షస పాలన వస్తుంది. రాక్షస పాలన ఇది. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల ప్రజ ఒకప్పుడు ఉండే ఇందిరమ్మ రాజ్యం, ఇప్పుడు దొంగల రాజ్యం ఉంది. ఇది దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ప్రజల్ని మొత్తం మోసం చేస్తుడు. ఒక్క పేద ప్రజలకి ఒక్కటి కూడా అందింది లేదు. చూపి ఏమన్నా ఆయనకు ఊరాల పోతే ప్రజలు చెప్పులతోటి కొడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళకు. సిగ్గు పెట్టుకోవాలా? ఇంకా ప్రజాపాలన ప్రజాపాలన డబ్బా కొట్టుకొని తిరుగుడు కాదు. ప్రజలకు ఏమైనా చేసి ఆయన దమ్ముంటే నిరూపించుకోమని. చేసిన వాళ్ళని విమర్శించి సీఎంలని మంత్రుల్ని విచారణకు పంపించి ఏదో పబ్లిక్ గా నేను పెద్ద దోచుకున్నా, అప్పులు చేసిన అంటున్నాడు. రేవంత్ రెడ్డి నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు గవర్నమెంట్ వచ్చినప్పుడు అంటే ఒక్క రూపాయి అప్పు చేయకుండా ఉంటే దీనికి సవాల్. నువ్వు గవర్నమెంట్ రాక ఒక్క రూపాయి అప్పు చేయకుంటే అప్పుడు కేసీఆర్ అడుగు, మేము కూడా మెచ్చుకుంటాం. నువ్వు అప్పు వాళ్ళ కంటే లక్షలు లక్షలు అప్పు చేసినావు, వాళ్ళ 10 సంవత్సరాలు చేయలేదు, నువ్వు 2 సంవత్సరాల్లో చేసినావు. నువ్వు అప్పు చేసిన ప్రతిసారి మీకు ఏం దొరకదు. కేసీఆర్ మీద, the BRS party మీద దుమ్ము చల్లలేదు పడిస్తే ఇదే ఉంది మీకు. ఈ దుమ్ము చల్లించుకొని ప్రజల్ని మోసం చేసి అక్కడ డైవర్ట్ చేసి మేము గెలిచి
రాబోయే రోజులలో మళ్ళీ గెలిపిస్తారు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడమే నా లక్ష్యం అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అన్నా అది వల్లే కాంగ్రెస్ కార్యకర్తలు అనుకుంటారు. మామూలు ప్రజలు ఎవ్వరు కూడా వెయ్యరు. ఏదో ఇలా మోసం ఉట్టి హామీల కోసం వేసింది కానీ అందరూ చెప్పుతోటి కొట్టుకొని మేము ఎందుకు వేసినామా నాయన నీకని తలాలు కొట్టుకుంటున్నారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఈయన చేసిన అరాచకాలకు ఇంత కొడితే బాలు అంత ఎత్తే కొడుతుంది అంటే చూడు, బీఆర్ఎస్ పార్టీ కూడా అంత ఎత్తే ఎగిరింది. కాంగ్రెస్ పార్టీ ఇంకా పునాదుల్లో కూడా వస్తే నేను గుండు కొట్టే
కేసీఆర్ చేసిన నీతి కనిపిస్తా ఉన్నదా ఎక్కడన్నా?
కేసీఆర్ చేసినది నేను కాదు, నేను సిటీ నుండి మాట్లాడే కాదు. కేసీఆర్ కింద పంటలు పండించుకున్న రైతులు అడిగితే తెలుస్తుంది, రైతు కూలీలు అడిగితే తెలుస్తుంది, రైతు జీవనోపాధి అడిగితే తెలుస్తుంది. ఆయన ఎంత చేసిండు? నీళ్ళు వస్తేనే కదా పంట పండేది. బంగారు తెలంగాణ రావాలంటే బంగారు పెడితే వస్తుందా? నీళ్లు పెడితేనే రైతులకు బంగారు తెలంగాణ కావాలంటే రైతులకు నీళ్లు, సంక్షేమ పథకాలు అందిస్తేనే నిజమైన తెలంగాణ.
కాళేశ్వరం కట్టినందున రైతులు లబ్ధి పొందినారా కాళేశ్వరం ప్రాజెక్టు తోటి?
100% లబ్ధి పొందిండ్రు. ఇంకా ఈ ప్రభుత్వం ఇప్పుడు దాకా ఒక ప్రాజెక్టు కట్టాలే. ఇప్పుడు దాకా ఒక ప్రాజెక్టు కలిసి ఒక 100 ఎకరాలకు నీళ్ళు 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 ఏళ్ళలో ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో చెరువులు, గొలుసుకట్టు చెరువులకు నీళ్లు అందించి కేసీఆర్ పునర్జీవాలు తెచ్చిన కేసీఆర్ని పట్టుకొని ఈడికి ఈ రోజు తీసుకొచ్చినారు. ఈయనకు ఇదే కాంగ్రెస్ పార్టీకి ఇదే సాగు దెబ్బ అని నేను ఈ గుణపాఠంగా చెప్తున్నా. ప్రజలు వేస్తారు తీర్పు దీనికి. ప్రజలు కొడితే పోతలలో పోతుంది కాంగ్రెస్ పార్టీ. జై తెలంగాణ, జై కేసీఆర్.